ఈ ఇంతమంది డైరెక్టర్స్ లో మీకు ప్రత్యేకంగా నేను చెప్పాలి నా కెరీర్ కు ఈ డైరెక్టర్స్ బాగా హెల్ప్ అయ్యారు లేకపోతే నేను రేజ్ అయిన తర్వాత నన్ను అట్లాగా నిలబెట్టారు అని చెప్పుకోవాలనుకుంటే ఎవరి గురించి చెప్తారు సార్ మీరు చెప్పానండి ఓకే హలో బ్రదరు ఒక సినిమానే ఉందిలేండి జూలక మన జంబలక్కడి పొంబ ఏ సినిమా లేదు ఆమె ఆమె అంత గొప్ప సినిమా అంటే మరి ఇంట్లో వెళ్ళాలి క్యారెక్టర్స్ కదా మర్చిపోలేము ఆ సినిమాలు ఇప్పటికీ అన్ని యూట్యూబ్లోని లోని రీల్స్ అంటే ఆయన జనరల్గా సత్యం కాస్త నాచురల్ దగ్గరగా ఉండే పాయింట్లు తీసుకునేవాడు అవును దాన్ని కామెడీ జోడించి పెట్టేవాడు అవును మంచి ఆయన మీరు ఆయన వచ్చిన దగ్గర ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన టైటిల్స్ మీరు మీకు తెలియని టైటిల్స్ ఆ అడకు చెలకొట్టుడు ఏమండి ఆవిడ వచ్చింది అవి మామూలుగా చాలా కొలకీలుగా ఉంటాయి హలో హలో బ్రదర్ బ్రదర్ ఇంట్లో వంటింట్లో పిలాగా రకరకాలు ఈ విసి ఓకే ఆయన సినిమాలు యాభై సినిమాల్లో మూడు నాలుగు తప్పితే తక్మ సినిమాలు అన్నింటిలో మీరు చేశారు ఏదో చెవుల కూడా ఉన్నారు ఆయన ఫస్ట్ పిక్చర్ మొదటి సినిమా కూడా చేశారు రామకైతే ఒక దానిలో లేరు రెండో సినిమాలో అనుకోవడం అంతే సినిమా మా అబ్బాయి పోయిన తర్వాత అదేని తల్లుడు మోహన్ బాబు గారు రమికృష్ణ సినిమా పేరు అలా సినిమా చేశాను మా ఆడిపోయిన తర్వాత రోజులకే అందుకో ఇంటికి వచ్చి మరీ బతిమాలి నా రా ఇంట్లో వచ్చి పిచ్చిపోతున్నాయి కానీ మావి మొత్తం తీసుకెళ్ళాడు ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అబ్బాయి ఆ ఒకటడకు టైటిల్ తో మళ్ళీ ఇప్పుడు సినిమా చేస్తున్నాడు నరేష్ ఏముండ అదేంటే మళ్ళీ అన్నాళ్ళకి ఇన్నాళ్ళకి మళ్ళీ ఆ టైటిల్ రిపీట్ అవుతుంది ఈవి గారిది ఈవి గారు ఇప్పుడు ఈవి గారి గురించి మీరు చెప్పారు కానీ బట్ మీకు ఇనిషియల్ బ్రేక్స్ వచ్చినవి టీ కృష్ణ గారు అయ్యో అండ్ కోడి రామకృష్ణ గారు శత్రుఘ్ అయ్యో దాకా చాలా మంది గొప్ప సినిమాలు చేయించారు కోడి రామకృష్ణ రాధాకృష్ణ మోహన్ గాంధీ గారు వైనాేశ్వరరావు గారి సినిమాలో కూడా మీరు ఒక మంచి క్యారెక్టర్ చేశారు అక్కడ మినిస్టర్ ఎమ్మెల్యే వాడు ఇది నీటి పంపు కొడుతూ ఫోటో ఏదో బోర్ కొడుతూ ఒక ఫోటో అవన్నీ అప్పుడు గెస్ట్ హౌస్ లో చూసే నేవన్నీ షూటింగ్ కోసం తెచ్చేవని చెప్పారు వైన సినిమాకి సినిమాకి బట్ ఎవరితో మీరు ఎక్కువ కంఫర్టబుల్ గా ఉండేవారండి అంటే ఆ రీచ్ మీరు మెంటల్ కానీ సైకలాజికల్ గా అంటే నేను మాట నమ్మిన వాళ్ళు కొంచెం కంఫర్ట్ గా ఉండేది కొంతమంది ఏంటంటే ఎవరన్నా ఒకళ్ళిద్దరు కొడుతున్నాడు రాజు అబద్ధం చెప్తున్నాడు అనుకునేవాడు దేనికి అబద్ధం చెప్పడం అంటే ఏదైనా ప్రయాణం వ్యవహారాలు షూటింగ్ కి ఏదైనా ఓ డేట్ కొంచెం మిస్ అయినా అలాంటివి ఉంటే కదా పైగా మీద అంత ఒత్తిడి ఒత్తిడి నాకు బాగా సినిమా రాజరాజ్ స్వామి డైరెక్టర్ అనుకుంటాం బ్రహ్మానందం హీరో దాంట్లో ఒకరోజు రాజేంద్ర గారు ఫోన్ చేసి కోటగారు ఒక్కరోజు వచ్చేసారు రాకపోతే క్లైమాక్స్ పాడైపోతుంది అని అంటే ఎక్కడ షూటింగ్ అంటే బెంగళూరుకి అవతారం ముప్పై నలభై కిలోమీటర్లు నెక్ రాజమండ్రిలో షూటింగ్ ఎట్లా అంటే అప్పుడు ఆయన దగ్గర ఉండేవాడు అవును బోసాన్సన్ బోస్ నాకు కొంచెం క్లాస్ కూడా దాంట్లో చాలా చదువుకున్నప్పుడు వాడు వచ్చి రీకెందుకు నీ తీసుకెళ్తూ పంపిస్తా కదా అన్న ఏదో మొత్తానికి వైవిధ్య డేట్ ఆ రోజు చాలా టైట్గా ఉంది నేను ఉన్నంటే అంటే ఉన్నది ఒక్కరోజు ఏదో అడ్జస్ట్ చేశారు బయలుదేరి రాత్రి ఎనిమిదింటికి కార్ సో బయలుదేరి తెల్లవారుజాము ఐదుంటికి హైదరాబాద్ ఆర్ఎన్టీ ఫ్లైట్ అప్పుడు ఇంత సెక్యూరిటీ వాళ్ళు ఉండేవి కాదు బోర్డింగ్ కార్డు తీసుకుని రెడీగా అది తీసుకుని ఆర్ఎీ ఫ్లైట్ ఇచ్చి ఎనిమిదింటికి బెంగళూరు చేరి అక్కడి నుంచి మళ్ళీ మైసూరు అది వెళ్ళి మైసూర్ అవతల తలుచుకుంటే వెళ్ళిపోతుంది వెళ్ళి ఏం కానీ వచ్చా థ్యాంక్స్ అన్నారు అంత బాగా రెండుసార్లు మూడు సార్లు తీసాడు ట్రైన్ మీద కాలకృష్ణ హీరో ట్రైన్ వెళ్తుంటే నాకు మన లాక్ వెళ్ళడం ఏదో ఉంది అది అక్కడ తీసి ఎందుకు వెళ్ళిపోయిపో అప్పుడు జరిగింది మళ్ళీ మర్చిపోలేనండి తర్వాత థ్యాంక్స్ కోటయా ఏం కంగారు పడిపోయి ఇక్కడికి జవాన్ వెళ్ళిపో సాయంకాలం లైట్ మూడున్నర కాదు లైట్ నాలుగింటి అక్కడ బోర్డింగ్ కార్డు పట్టుకుని మేనేజర్ ఉంటాడు చాలా థ్యాంక్స్ వెళ్ళిరా అన్నాడు నమ్మి వెళ్ళాక మేనేజర్ లేడు బోర్డింగ్ కార్డు ఏమీ లేదు ఎవరు లేడు తప్పు కదండి ప్రొఫెషన్ నాకు అప్పటికీ కోపం అది ప్రొఫెషన్తో దెబ్బ కొట్టకూడదు ఎంత ఇబ్బంది పడి నువ్వు లాక్కిచ్చావో అంత ఇబ్బంది వాళ్ళు కూడా పడతారు కదా అప్పుడు ఏం చేయాలి అర్థం కాలేదు లైట్ కరెక్ట్ టైంకి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వన్ అవర్ టైం ఉంది ఏం చేయాలి అర్థం కాలేదు జేబులో చూస్తే ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉన్నాయి అయ్యో ఏం చేయాలి అర్థం కాదు అప్పుడు రాజవేంద్ర రాజనాండరాజు దగ్గర ఉండే సుధాకర్ అనే మాగా సుధాకర్ అతను ఏం కోటగారు లకీకెయ్యారు ఏంటి కంగారు పడుతున్నారంటే ఎట్లా సంగతి నేను ఆ బాధితున్నానండి కొంచున్నాను ఎట్లా అంటే టిక్కెట్లు కంగారు పడక నాగ ఏదో అడ్జస్ట్ చేసి అతను ఆయన ఒక అరగంటలో టిక్కెట్ కొన్నట్టు ఇస్తాను లేదు లేదా కొన్ని మొత్తం గేరే గేరే హైదరాబాద్ వచ్చి మళ్ళీ కారులో పొద్దున్నే మళ్ళీ ఐదు గంటలు చేరిపోయి ఎనిమిది షూటింగ్లో ఉన్నాను వాళ్ళు నంబరే ఎక్కడ మైసూరు ఎక్కడ ఇది ఎక్కడ ఇల్లు వచ్చావు అంటారు పెళ్ళొచ్చానంటే వచ్చానంటే నమ్మరు అరే అప్పటి నుంచి నాకు వచ్చే కోపం కొట్టకూడదు కదా ఎంత కానీ ఆ వాళ్ళ ఎప్పుడు కూడా చాలా ఆర్గనైజ్డ్గా చాలా వెల్ ఇన్ అడ్వాన్స్ ప్లానింగ్లు ఆర్టిస్టుల విషయాల్లో ఉంటుంది అండి ఇవే కాల్ ఎక్కడో పొరపాటు అదేలేండి ఏదో అది జాగ్రత్త ఇప్పుడు నాకేం చేయక్కల డబ్బు ఎగ్గొట్టడం కాదు ప్రొఫెషన్ అండి అదే అది అదే చెప్తున్నాను మీకు వాళ్ళు అంత పెద్ద సంస్థ ఎప్పుడు అన్ని సంస్థ సినిమాలు తీసినప్పటికీ ఎక్కడ ఎవరికి ఏ రకమైన ప్రాబ్లం రాకుండా మేనేజ్ చేసుకునే చోట జరిగిందంటే అది కేవలం ఒక మిస్అడ్జస్ట్మెంటు ఏదో సమ్ కైండ్ ఆఫ్ ఏదో రాంగ్ యాస్పెక్ట్ ఏదో కనెక్ట్ అయిపోయి దానివల్ల కానీ బట్ ఇలాంటివి కనుక మీరు తలుచుకు అశ్వమేధం సినిమా ఏమో అనుకుంటున్నాను నేను మీరు వెళ్ళి చేసింది అశ్వమేధం ఆ సినిమా పెద్ద సక్సెస్ కూడా అవలేదు రండి అది అశ్వమేధన్ సినిమా బట్ ఇలాంటి మూమెంట్స్ మీరు తలుచుకుంటే ఇంకా భయానకమైన పరిస్థితి ఎలా నేను ఎదుర్కొన్నాను ఏం చేశానంటే అంత భగవంతుడిగా తెలియాలి అదేలేండి నేనేం చెప్పలేదు అదేలేండి